Thank you ఇక్కడి వరకు వచ్చారు. సో అందరికీ పేరు పేరున హార్ట్ ఫెల్ట్ విషెస్. రీసౌండ్ వస్తుందా? ఇది క్లారిటీ ఉందా? నో ప్రాబ్లం కదా? ఓకే. సో మాస్టర్ పీస్ అండి. ఇంకొక 2-3 డేస్లో టోటల్ షూట్ ర్యాపప్ అవుతుంది. ఆల్మోస్ట్ జనవరి 2023 రిపబ్లిక్ డే రోజు స్టార్ట్ చేసాం ఫిల్మ్ అరకులో. So this is a super hero film. So super hero film అంటే ఫస్ట్ స్టెప్స్ అనమాట. ఇప్పుడు చాలా సూపర్ హీరో ఫిల్మ్స్ అన్నీ వస్తున్నాయి. సో పవర్స్ అన్నీ ఎక్కడి నుంచో వచ్చినట్టు కాకుండా దీనికి బేసిక్గా చాలా గ్రౌండ్ లెవెల్లో చాలా డెప్త్ ఉంటుంది. I mean సైంటిఫికల్గా. And coming to VFX, super hero అనేసరికి most part of the film విఎఫ్ఎక్సే dominate చేస్తుంది. So VFX almost 8 to 9 months అయిందండి. ఆల్మోస్ట్ వాళ్ళు మర్జెక్ సార్ వాళ్ళే ప్రొడక్షన్ కూడా ఫిల్మ్కి. సో మర్జెక్ సార్ యోగి పోసాని గారు ఇక్కడే ఉన్నారు, ప్రజయ్ కమత్ ఆయన ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో ఒక 13-14 వేరియస్ విఎఫ్ఎక్స్ షార్ట్స్ అన్నీ వాళ్ళు చేశారండి. అండ్ దాన్ని అప్స్కేల్ చేస్తూనే ఉన్నారు కంప్లీట్గా ఎప్పుడు పడితే అప్పుడు. Last year April May or ఆ టైంలో టీజర్ రిలీజ్ చేశాం. టీజర్ అది 2025, 2024. ఇప్పుడు ఆల్రెడీ 1 ఇయర్ అయిపోతుంది, ఇంకా సినిమా బయటికి రాలేదు. కారణం ఏంటంటే జస్ట్ ఆ క్వాలిటీ దగ్గర మేము కాంప్రమైజ్ అవ్వట్లేదండి. అంటే అట్ the moment ఎప్పుడైతే ఫిల్మ్ బయటికి వెళ్తుందో, ఆ బయటికి వెళ్ళి ఆడియన్స్ చూస్తున్నప్పుడు ఆ క్వాలిటీ అనేది must and should. So background score ఒక 3-4 మంత్స్ అయింది. ఆల్మోస్ట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా కంప్లీట్ అయిపోయింది. విఎఫ్ఎక్స్ కూడా ఫినిషింగ్ స్టేజెస్లో వచ్చేసింది. ఇప్పుడు ఈ సెట్లో ఆల్మోస్ట్ ఒక 1 వీక్గా సూపర్ హీరో సూపర్ విలన్ మధ్యలో జరిగే ఒక బిగ్ బ్యాటిల్ క్లైమాక్స్ సీక్వెన్స్ అన్ని షూటింగ్ అవుతుందండి. ఇంకొక 2-3 డేస్ ఉంది. అండ్ ఈ విఎఫ్ఎక్స్ అవడానికి కూడా ఆల్మోస్ట్ ఓన్లీ క్లైమాక్స్ విఎఫ్ఎక్స్ అవడానికి కూడా ఇంకో 50-60 డేస్ పట్టచ్చు. సో ఆ క్వాలిటీగా ప్రాజెక్ట్ని బయటకు తీసుకువెళ్ళాలనే మేము దాన్ని అప్స్కేల్ చేసుకుంటూ చేసుకుంటూ ఆ టైం తీసుకుంటున్నాం. సో అది ఏ మాస్టర్ పీస్ గురించి. అండ్ ఇందులో సూపర్ హీరోగా అరవింద్ కృష్ణ గారు చేస్తున్నారు. అరవింద్ కృష్ణ గారు అందరికీ సుపరిచితమే, నాకు కూడా మీడియా ఆర్టికల్ లాంగ్వేజ్ వస్తుంది. ఆయన చేసిన ఫిల్మ్స్ అన్నీ ఆల్మోస్ట్ ఒక డికేడ్ సార్, డికేడ్గా చూస్తున్నారు. అండ్ సూపర్ హీరో కాస్ట్యూమ్కి ఆయన పర్ఫెక్ట్ ఫిట్. సార్ ఒక్కసారి మీరు నా పక్కన నిల్చుంటారా? కుదిరితే ఒక ఫోటో. అరవింద్ కృష్ణ అండి. And he is Manish Gilada.
మేము అరకులో స్టార్ట్ చేసి ఒక 3 స్కెడ్యూల్ అయిన తర్వాత మనీష్ గారు ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేశారు. ఆల్మోస్ట్ మనీష్ గారు అండ్ మజెక్ సార్. సో ఆయన టేక్ ఓవర్ చేసిన తర్వాత ఆ క్వాలిటీ ఆఫ్ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్గా మారింది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే సినిమాలో సూపర్ విలన్ ఆయనే. ఆయన ఏదో యాక్ట్ చేయడం కోసం దీని ప్రొడక్షన్ దీని క్వాలిటీ కోసం చూడలేదు. ఆయనకి అది ఇన్బిల్ట్ లోపల ఎక్కడ ఉన్నట్టే ఉంది. He's a business man actually. And మీరందరూ ఇప్పుడు చూసే ఉంటారు ఆల్రెడీ ఇక్కడ సీక్వెన్స్ అవుతుంది, ఆయన చితక కొడుతున్నాడు. Telugu non Telugu speaking but యాక్టింగ్లో ఆయన ట్రైన్ అయ్యారు మొత్తం అంతా పూణే ఎవ్రీథింగ్ అని. He's doing super perfect. Manish Gilada sir, sir please. Majek sir regional head అండి, Yogi Posani. So Prajeet Kamath is the producer. Yogi Posani గారు హ్యాండ్లింగ్ ఎవ్రీథింగ్. సిగ్గుపడుతూ ఉంటారు కానీ వెరీ టెక్నికల్. ప్రాజెక్ట్ అప్స్కేల్ అవడానికైనా ఈ క్వాలిటీలో రావడానికైనా సరే అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి ఫస్ట్ నుంచి కూడా తీసుకువెళ్తుంది. టేక్ ఓవర్ చేసుకున్న దగ్గర నుంచి యోగి గారే అండ్ విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ ప్రభాకర్ గారు కూడా. So sir thank you very much. And Jyothi Purvaj నా వైఫ్. సో సినిమాలో ఒక 4-5 క్యారెక్టర్స్లో కనిపిస్తుందండి. సూపర్ హీరో చిన్నప్పుడు 2 years అబ్బాయి నుంచి అబ్బాయికి తగ్గట్టు ఏజ్లోనే కనిపిస్తారు ఆమె ట్రాన్స్ఫర్మేషన్స్ అని నేను. అండ్ సూపర్ హీరోకి గార్డియన్ ఏంజిల్ లాగా చివరి వరకు కూడా ఉంటారు. ఆ ఏజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అనేవి ఒక 25 నుంచి 35, 36 వరకు కంప్లీట్గా ఉంటాయి. ఇవన్నీ కాకుండా ఒక 2 డిఫరెంట్, ఒకటి ఏన్షియంట్ అనొచ్చండి, అది మైథాలజీకి సంబంధించిన వాటిలో. సో మేజర్ ట్విస్ట్స్లో కూడా ఆమె ఉంటారు. అండ్ వేరే క్యారెక్టర్ కూడా ఆల్మోస్ట్ ఫిల్మ్ రన్ త్రూ అంతా ఉంటారండి. జ్యోతి పూర్వజ్ అంటే నేను మళ్ళీ మళ్ళీ నా మనిషి గురించి నేను చెప్పుకోవాల్సి వస్తుంది. మంచి యాక్టర్, బాగానే చేసింది, నేను చెప్పినట్టే చేసింది, ఇంట్లో ఎలా చెప్తాను అలా చేసింది.